మ్యామ్, ఇన్ని ఇయర్స్లో మీకు బాగా గుర్తుండిపోయిన మోస్ట్ కాంప్లికేటెడ్ కేసెస్ ఏమైనా ఉన్నాయా మ్యామ్?
యా, సో చాలా కేసెస్ అనేవి డీల్ చేసాము. బట్ యా, ఒక్క కపుల్ నాకు గుర్తుంది. Actually couple was from U S actually. Just జనరల్గా ఇటు వచ్చినప్పుడు, అది కోవిడ్ టైంలో యూట్యూబ్లో వీడియో చూసి జస్ట్ జనరల్గా చెకప్కి వస్తే చూస్తే he had zero sperm count అనమాట. So zero sperm count, young couple, చాలా బాగుంట బాగుంటారు ఇద్దరు, యుఎస్లో ఉంటారు, సాఫ్ట్వేర్ సెటిల్ అయిపోయి ఉన్నారు. అండ్ జస్ట్ క్యాజువల్గా వచ్చి చూస్తే జీరో sperm count అనమాట. He was really shattered.
వాళ్ళు ట్రై చేసి Try చేసి ఉన్నారా మ్యామ్?
ట్రై చేసి చేసి ఆబ్వియస్లీ వాళ్ళకి తెలియదు కదా. సో జీరో sperm count అంటే ఫస్ట్ చాలా అసలు he was literally shattered అనమాట. నేను అప్పటికి చెప్పాను, ఇట్లా కాదండి, మనం రిపీట్ చేసి చూద్దాము, అంటే ఒక మేబీ ఒక ఒక టూ వీక్స్ తర్వాత మళ్ళీ రండి అంటే, వాళ్ళు జస్ట్ టూ త్రీ మంత్స్ కోసం అని వచ్చారు. బట్ ఆ కోవిడ్ వల్ల దే- ఆగిపోయి ఉన్నారు, ఎప్పుడు వెళ్తారు అనే క్లారిటీ లేదు. సో అయితే టూ వీక్స్ తర్వాత రిపీట్ చేసి చూద్దామన్న. మళ్ళీ చేసాము, జీరో sperm count అనే వచ్చింది. సో జీరో sperm count ఉంది కాబట్టి మనం ఆ, బీజం నుంచి స్పర్మ్స్ తీసి ఐవీఎఫ్ ద్వారా ట్రై చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ స్పర్మ్స్ దొరుకుతాయి అని నమ్మకం లేదు, but I can try. And sperms మనం బీజం నుంచి తీసి చేసినప్పుడు ఎంబ్రియోస్ కూడా as good as the ejaculate sperm ఉండవు. ఒక్కొక్కసారి ఎంబ్రియోస్ ఫామ్ అయినా కూడా మనకు ప్రెగ్నెన్సీ వచ్చాక అబార్షన్ ఛాన్సెస్ ఎక్కువ. ఇవన్నీ కూడా చెప్పాను. బట్ he was very, అంటే నా స్పర్మ్తోనే నేను ట్రై చేస్తాను మేడం, అట్ ఎనీ కాస్ట్ అన్నారు. సో ఫైనలీ తను ఐవీఎఫ్ ప్రాసెస్ స్టార్ట్ చేసాము, స్పర్మ్స్ తీసాము, చేసాము. ఎంబ్రియోస్ బాగానే ఫామ్ అయినాయి. ఒక టూ త్రీ స్పర్మ్స్ దొరికాయి.
వచ్చిందా మ్యామ్? దొరికాయా మ్యామ్ స్పర్మ్స్?
Two three straws of embryos, అంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఎంబ్రియోస్ దాకా ఫామ్ అయినాయి. So first embryo first set of embryos పెట్టాను, నెగిటివ్ వచ్చింది, ప్రెగ్నెన్సీ రాలేదు. సెకండ్ సెట్ ఆఫ్ ఎంబ్రియోస్ పెట్టాను, అది కూడా రాలేదు. థర్డ్ సెట్ ఆఫ్ ఎంబ్రియోస్ కూడా పెట్టించుకున్నారు ఉండి. ఆ, ఈసారి హాస్పిటల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేశాక టూ త్రీ డేస్ హాస్పిటల్లోనే ఉన్నారు. నేను యాక్- ఎవరిని యాక్చువల్లీ అడ్మిట్ చేయను. ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసిన వన్ టూ అవర్స్కి డిశ్చార్జ్ కూడా అయిపోతారు. లేదు వాళ్ళు కొంచెం బాగా ఇక్కడే ఉంటాము అన్నట్టుగా ఉండి టూ త్రీ డేస్ ఉన్నారు. పాజిటివ్ వచ్చింది. వచ్చాక ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక హార్ట్ బీట్ కూడా వచ్చాక ఇంకా యూఎస్ షిఫ్ట్ అయిపోయారు. ఆ, బాబు పుట్టాడు. రీసెంట్లీ బాబుని తీసుకొని వచ్చారు. మళ్ళీ సెకండ్ బేబీకి ప్లానింగ్ అని మళ్ళీ ఎగ్స్ తీసి ఎంబ్రియోస్ రెడీ చేసాము. చేసి ట్రాన్స్ఫర్ చేస్తే ఈసారి ఫస్ట్ అటెంప్ట్లో సక్సెస్ అయింది. యుఎస్ వెళ్ళింది కానీ అబార్ట్ అయింది ఇప్పుడు. So she's going to come back for because her embryos are still there. So persistence అండి, అంటే వాళ్ళు పట్టుదలతోటి గివప్ చేయకుండా, అంటే నేను చెప్పిందల్లా వాళ్ళు ఆ, గమనించుకొని అర్థం చేసుకొని టెస్టిక్యులర్ స్పర్మ్స్, ఎంబ్రియోస్ ఎంబ్రియోస్ ప్రతి ఎంబ్రియో కూడా ప్రెగ్నెన్సీ ఇవ్వదు. మనకి సిక్స్ ఉన్నప్పుడు మనం ట్రై చేయాలి లాస్ట్ వరకు. ఏ ఎంబ్రియో వర్కౌట్ అవుతుందో తెలీదు. అబార్షన్ అయినా కూడా ఓకే, ఇది కూడా చెప్పారు, అవ్వడానికి అవకాశం ఉంది, మళ్ళీ ట్రై చేయాలి. సో ఆ బిలీఫ్, నా మీద ఉన్న ట్రస్ట్ అనేది it is commendable అనిపిస్తుంది. అంటే చాలా మందిని చూస్తాను, జీరో sperm count ఉంది అనగానే డోనర్ పెట్టేయండి మేడం, డోనర్ చేసేయండి అంటారు. బట్ కొంతమంది మాదే మాకు కావాలి అని ట్రై చేసిన వాళ్ళు చాలా వరకు ఆ పట్టుదలతో ఉన్నప్పుడు అది వర్కౌట్ అవుతుందని నాకు అనిపిస్తుంది. సో ఆ డాక్టర్ మీద నమ్మకము, ఆ పట్టుదల, అండ్ అఫ్ కోర్స్ వాళ్ళకి ఫైనాన్షియల్ రిసోర్సెస్ కూడా బాగానే ఉన్నాయి కాబట్టి వాళ్ళు అంత దూరం రాగలిగారు, and they are working on their family కదా. So it's one case I always.